వివాహమై ఇరవై సంవత్సరాలు గడిచినా పిల్లలు పుట్టడం లేదని భర్తే భార్యను హత్య చేసిన ఘటన జగిత్యాల జిల్లా కొడిమ్యాలలో జరిగింది. గ్రామానికి చెందిన ఆవుదుర్తి మహేందర్, మమతలకు ఇరవై ఏళ్ల కింద వివాహం జరిగింది. కరీంనగర్లో దర్జీ పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. పిల్లలు లేకపోవడం, ఆర్థిక ఇబ్బందులతో భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరిగేవి. దీంతో ఆమెను అంతమొందించాలని పథకం ప్రకారం సొంత గ్రామానికి తీసుకెళ్లాడు. పాత ఇంట్లో ఆమెకు సైలాన్ తాడులో ఉరివేసి హత్య చేసి ఆత్మహత్య చేసుకున్నట్లు చిత్రీకరించి అక్కడి నుంచి పరారయ్యాడు. ఇంట్లో నుంచి దుర్వాసన రావడంతో సమాచారం అందుకున్న పోలీసులు అక్కడకు చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు.
గొడవ అయిన తర్వాత ఇద్దరు ఆమెను బలవంతంగా ఇంట్లో ఉన్న నైలాన్ కారుతో ఏంటంటే ఊరేసి బిల్లు చంపేసి ఏంటంటే దాన్ని ఆ రూమ్లో సీలింగ్ ఫ్యాన్ పైన ఎలా చేస్తారు, ఊరేసుకునే ప్రయత్నం చేసినా నమ్మించడానికి చేస్తారు. మెడలో ఉన్న పుస్తల తాడు తీసుకొని వెళ్ళి ముత్తూట్ ఫైనాన్స్ లో ఒకటి లక్ష ఇరవై ఎనిమిది వేల రూపాయలు వస్తాయి. ఇంటి నుంచి దుర్వాసన వస్తూ ఉంటుంది. వస్తా ఉంటే పందులు ఇంట్లో చనిపోయినాయి కావచ్చు అనుకుని మున్సిపాలిటీలో చెప్తే వాళ్ళందరూ వచ్చి చూసిపోతారు. అక్కడ ఏముండదు. పోలీసులు వస్తారు. వచ్చిన తర్వాత ఇక్కడ లొకేషన్ వస్తుందంటే అనుమానం కూడా ఏంటంటే రోడ్డు వాళ్ళ ఒకటి చూస్తే ఊరేసుకున్నట్టు చనిపోయింది. వాళ్ళ తండ్రి తల్లి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని మహేందర్ మీద మర్డర్ కేసు, వాళ్ళ అత్త మామ నిందితుని తమ్ముల మీద వరకట్నం వేధింపులు కూడా వాళ్ళు దరఖాస్తు ఇస్తారు. దాని ప్రకారం కేసు నమోదు చేసుకుని నిందితుడిని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు.